హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఇక నేనైతే Navaratri కదా, మా పాపకైతే navratri వచ్చిందంటే కదా నాకు గాజులు వేపియవా, నాకు గాజులు వేపియవా అంటూ ఉంటుంది. ఇక మొన్న షాపింగ్కి వెళ్ళి ఇక navratri గాజులు అయితే తీసుకొచ్చినండి. కానీ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? కానీ లైక్ అయితే మర్చిపోకండి, లైక్ అయితే చేసుకోండి. ఇక మా పాపకైతే గాజులు వేస్తున్నానండి. పసుబొట్టు పెట్టి ఇక గాజులు వేస్తున్నా. మైదా కంటే గుర్తుకొచ్చిందండి, నాకైతే మైదా కంటే చాలా ఇష్టం. ఇక మా సాయితేమో నాకు కోనేస్తుంది. నాకు మైదా కంటే చాలా పిచ్చి అనమాట. అసలు పెళ్ళి కాకముందు మా అమ్మ అయితే పాపము మైదా కోసం ఎక్కడెక్కడికో వెళ్ళి రూట్లో రుబ్బి మరీ పెట్టేదండి. వారంకి ఒకసారి, 10 రోజులకు ఒకసారి పెడతానే ఉండేది. ఆషాఢం వచ్చిందంటే కథం, మంచిగా ఆషాఢం నుంచి శ్రావణం వెళ్ళిపోయే వరకు మా అమ్మ మంచి మైదా గోరింటాకు తీసుకొచ్చి నూరి రుబ్బి మరీ, అప్పట్లో మిక్సీలు ఉన్నా కూడా మిక్సీలో వేయకపోతుండే, ఏమైనా రోట్లో రుబ్బి మరీ పెడుతుండే. కానీ మంచిగా అనిపించేదండి. మంచిది మా అమ్మ అయితే భలే తీసుకొచ్చేది, ఓపికగా తీసుకొచ్చి నాకు మైదా కంటే బాగా ఇష్టం అని చెప్పేసి మా అమ్మ మంచిగా చేసేది. ఎంత మంచిగా అనిపించేదో నాకైతే. చాలా ఓపికగా తెస్తుండే మా అమ్మ, ఎంత మంచిగా అనిపించేది నాకు, చాలా మంచిగా అనిపించేది. మా అమ్మ అయితే భలే ఓపికగా చేస్తుందండి పనులైతే. ఇప్పటికీ చాలా ఓపిక. ఆ ఓపిక అయితే నాకైతే ఉండదు. నాకు ఎంత మంచిగా అనిపిస్తుందో అసలు. ఈ మా పాపకైతే ఇక Navaratri వచ్చిందంటే గాజులు అంటే బాగా ఇష్టం. ఏ ఏ పండగ లేకపోయినా సరే Navaratri మాత్రం గాజులు మమ్మీ, ఏపీ మమ్మీ అనేసి అంటూ ఉంటుంది అనమాట. ఇక సర్లే ఆమె కోసమైనా గాజులు తీసుకొస్తా. నాకైతే చాలా మంచిగా అనిపిస్తుంది అండి. ఇక ఈమె నాకు కోనేస్తుంది డిజైన్. నాకు కూడా కోన్ వచ్చు, కాకపోతే మరీ ఇంత పెద్దగా అయితే రాదు. ప్రాక్టీస్ చేస్తే నాకు వచ్చేస్తుంది, కానీ ఇక అంత ఇంట్రెస్ట్ పెట్టట్లేదు నాకు, నా పని నాకే సరిపోతుంది. ఇక సర్లే మమ్మీ రా వేస్తా అంటే సర్లే తెలిసి నేనైతే కోన్ వేయించుకుంటున్నానండి. ఆడవాళ్ళకి ఏమైనా పండగలు వచ్చినాయి అంటే కోన్లు, గాజులు, బొట్లు అసలు ఎంత మంచిగా అనిపిస్తుందో. మళ్ళీ అవన్నీ కొన్నామంటే కదా మళ్ళీ అవన్నీ మూలకేసుడే. ఆ పండగ వరకే వేసుకుంటారు, తర్వాత అవన్నీ పక్కకు పడేస్తారు. మళ్ళీ పండగ వచ్చిందంటే మళ్ళీ కొత్తవి కొనేయమంటారు, అలా ఉంటుంది అనమాట. కానీ మంచిగా అనిపిస్తుంది అండి. కోన్లు నాకు చాలా ఇష్టం. కాకపోతే ఏంది, నాకు ఇట్లా డిజైన్స్ నచ్చవు. ఓన్లీ మామూలుగా చేతి నిండా అట్లా రౌండ్గా పెట్టి చందమామ ఉంటుంది కదా, అట్లా అంటే నాకు మస్తు ఇష్టం అనిపిస్తుంది. ఎప్పుడు నేను అదే డిజైన్ పెట్టుకుంటా. డిజైన్స్ వచ్చినా కూడా నాకు ఏదైనా ఏదైనా మంచి పండగలప్పుడే పెడతా, మామూలుగా ఉన్నప్పుడైతే మొత్తం రౌండ్స్ చుట్టి చందమామ పెడతా. నాకు అట్లా చాలా ఇష్టం. మీకు ఎంతమంది ఇష్టమో, మీకు అలా ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? కానీ చాలా బాగుంటుందండి, నాకైతే చాలా ఇష్టం. నేను 15 రోజులకు ఒకసారి, 10 రోజులకు ఒకసారి కోన్ తెచ్చి పెట్టుకుంటూనే ఉంటా. ఇక నా అలవాటు మా పాపకు వచ్చిందనమాట, ఇక అదే పెట్టుకుంటూ ఉంటుంది. ఇక నాకు పెట్టుకునే టైం అయితే ఉండదు, ఎప్పుడో ఇక పండగలకి పబ్బాలకే పెట్టుకుంటున్నా నేనైతే. ఇదివరకు బాగా ఇష్టం ఉంటుండే పెట్టుకోవాలని, 10 డేస్కి 15 డేస్కి కంపల్సరీ పెడుతుండే నేనైతే. ఇప్పుడైతే ఎక్కడ టైం కుదరట్లేదు, పెట్టుకున్న 2 డేస్ వరకే ఉంటుంది, మళ్ళా పుట్టినే పోతుంది అనమాట. నాకు అందుకే అంత ఇంట్రెస్ట్ కూడా అనిపిస్తలేదు. ఇదివరకు అయితే కొంచెం వారం రోజులైనా ఉండేది, కానీ ఇప్పుడైతే 2-3 డేస్ వరకే మొత్తం కోను ఉట్టినే వెళ్ళిపోతుంది. నాకు అట్లా ఇక నచ్చట్లేదు. మమ్మీ, మా అమ్మకైతే చాలా ఓపిక అండి, భలేగా తీసుకొచ్చేది. మైదా చెట్టు ఎక్కడున్నా సరే పట్టుకొని వచ్చేదన్నమాట. పట్టుకొని వచ్చి రూల్లో రుబ్బి అందులో ఇంత చింతపండు వేసేది, ఇంత ఏమేమో కలిపేది మా అమ్మ, మంచిగా ఎర్రగా పండడానికి. మళ్ళీ మంచిగా తెచ్చేది కూడా బాగా తెచ్చేది, నా పాదాలకి, నా కాళ్ళకు పెట్టుకోవడానికి, నా చేతులు పెట్టుకోవడానికి. ఒక్కొక్కసారి నా మిగిలితే ఇంత నా నెత్తి కూడా పెట్టుకునేదాన్ని, అంత తీసుకొచ్చేది. మళ్ళీ మా పెద్దమ్మ కూడా బాగా ఇష్టం ఉంటుండే. మా పెద్దమ్మ ఏం చేసేది, డిజైన్స్ అప్పటోళ్ళు డిజైన్స్ పెట్టుకోకపోయేది. రాత్రి పడుకునేటప్పుడు ఏం చేసేది, ఇట్లా చేతికి మైదాకు పెట్టేసుకొని అవేంటి కర్చీఫ్ చుట్టేసుకొని పడుకునేది. భలే కనిపించేది, మొత్తం ఎర్రగా అయ్యేది. వాళ్ళకి అదే సంతోషం అవుతుండే. నేనైతే బాగా నవ్వుతుంటే, నీ అమ్మ భలే పెట్టుకుంది అనేసి. అప్పటోళ్ళు భలేగా పెట్టుకునేవాళ్ళు. మరి అంత ఓపికగా చేతికి అట్లా పెట్టుకుని వాళ్ళకి అంత టైం ఉండకపోయేది కదా. మొత్తము మంచిగా చేతిలో పెట్టేసి మడిసి కర్చీఫ్ కట్టుకునేది రెండు చేతులకి కట్టించుకొని, పొద్దున్నేసరికి ఎర్రగా అయ్యేదన్నమాట. అవన్నీ భలే కనిపిస్తుంటుంది. అసలు ఆ రోజులు వాళ్ళు ఎప్పుడొస్తాయో అనిపిస్తుంది నాకైతే, భలే కనిపిస్తుంది. ఇంక ఇప్పుడు అయితే అబ్బా ఏమి డిజైన్స్ అండి, మస్తు డిజైన్స్ పెడుతున్నారు పిల్లలు అయితే, మంచిగా అనిపిస్తున్నాయి డిజైన్స్ అయితే. కానీ ఎంతైనా నాకైతే అసలు మైదాకంత ఇంట్రెస్ట్ అయితే వీటికి ఉండదు, నాకు ఇంట్రెస్ట్ అనిపించదు అనమాట నాకైతే. మంచిగా అనిపిస్తుంది అండి నాకు. పండగలు వచ్చిందంటే కథం ఇక, అసలు మైదాకు లేకపోతే ఇక మంచిగా అనిపించదు చేతులకి. ప్రతి దానికి అసలు కోన్లు ఒకప్పుడైతే ఏంటి ఓన్లీ మైదాకే ఉంటుండే, ఇప్పుడైతే ఏమైనా కోన్లు అనమాట. ఎప్పుడంటే అప్పుడు వేసుకోవచ్చు, అందులో ఎన్నో రకాలుగా ఉంది, భలే కనిపిస్తుంది అండి నాకైతే. కానీ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? షేర్ అయితే చేయండి, లైక్ చేయండి.
ఇక మా పాపకైతే మంచిగా తెల్లారి పండగ తెల్లారి పసుబొట్టు పెట్టి పసుపు పెట్టి పారాని అవన్నీ కూడా వీడియోలు మొత్తం డిలీట్ అయిపోయినాయి. ఒక్కొక్కసారి డిలీట్ అయిపోతున్నాయి మంచి మంచి వీడియోస్ మొత్తం. ఇక ఇవే దొరికినాయి అనమాట. ఇవి ఎప్పుడో పెట్టాల్సింది, టైం లేక పెట్టట్లేదు. ఎందుకంటే మా దగ్గర అమ్మవారిని నిలిపారు కదా, సౌండ్లు బాగా వస్తుంది అనమాట. అసలు ఏదైనా సరే అబ్బా భలే సౌండ్లు, పెద్ద పెద్ద సౌండ్ వస్తుంది, మాట్లాడడం కూడా చాలా ఇబ్బంది అవుతుంది నాకైతే. కానీ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, లైక్ అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇక నేను ఎందుకు చెప్తున్నానంటే, నేను ఇప్పుడు మా వాళ్ళు ఉన్నారనుకో, వాళ్ళ దగ్గర నుంచి ఫోన్ తీసుకొని కొందరు ఏం చేస్తున్నారంటే ఫోన్ తీసుకొని వాళ్ళే సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు. నాకు అలా చెయ్యాలనిపించదు. అందుకనేసి నేను అందరికీ మీ అంతటి మీరే చేస్తే నాకు మంచిగా అనిపిస్తుంది. నేను వాళ్ళ ఫోన్ నుంచి తీసుకొని సబ్స్క్రైబ్ చేయడము అవన్నీ నాకు నచ్చదు. అందుకే మిమ్మల్ని ఊరికే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అని అడుగుతున్నాను. మరి ఏ ఉద్దేశం లేదండి నాకు. ఎందుకంటే నాకు అంత మా పిల్లలు కూడా చేపియరు. కొందరు పిల్లలు కూడా ఎంత హుషారు ఉంటారు కదా, మస్తు హుషారు ఉంటారు. పోయి అయ్యే సబ్స్క్రైబ్ వేరే వాళ్ళ ఫ్రెండ్స్ తోటి కూడా ఫోన్లతోటి కూడా సబ్స్క్రైబ్ చేయడం అట్లా ఎంత హుషారు ఉంటారు కదా. మేమంతా అంత హుషారైతే లేదు మా దాంట్లో మేమైతే. ఎందుకంటే నాకు తెలిసింది ఇట్లా చేసుకుంటారు అది ఇది అనేసి. కానీ మా పిల్లలు కూడా నీకు అంత ఇంట్రెస్ట్ పెట్టరు, నాకు కూడా ఇష్టం అనిపించదు, వాళ్ళకు కూడా ఇష్టం అనిపించదు. వాళ్ళంతట వాళ్ళు చేస్తేనే బాగుంటుంది కదా మమ్మీ, మనము వాళ్ళ ఫోన్లు తీసుకొని మనం సబ్స్క్రైబ్ చేయడం ఎందుకు అది ఇది అంటది అనమాట. నాకు కూడా అంతే, నాకు కూడా నచ్చదు అలాంటి, ఎందుకో ఏమో ఒకళ్ళ దగ్గర అడిగి మరి మనం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అని. ఎందుకంటే మన ఫోన్లో అంటే అందరు చూస్తారు కదా, నచ్చిన వాళ్ళు చేస్తారు, నచ్చకపోతే వదిలేస్తారు కదా. అట్లా అనేసి నేను ఊరికే అదే అంట, మరి ఏ ఉద్దేశం లేదు. ఎందుకంటే మర్చిపోతారు కదా, కొందరు చూస్తారు కానీ మర్చిపోతారు, కొందరికేమో ఎట్లా సబ్స్క్రైబ్ చేయాలనేది కూడా తెలియదు. వాస్తవాన్ని నాకు కూడా స్టార్టింగ్లో ఇట్లా చూస్తుండేదాన్ని, కానీ సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ అంటే నేను నాకు తెలియకపోతుండే, నేను చేయకపోతుండే, ఏ వాళ్ళు ఎందుకు అంటున్నారో ఏమో అనేసి అనుకునేదాన్ని. ఇప్పుడు నాకు తెలిసింది కాబట్టి నేను కూడా ఇప్పుడు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అని చెప్తూ ఉన్నాను. అంతే, ఏం లేదు. అంటే మనకి ఏదైనా మనము తెలియని వాటి గురించి అంత పట్టించుకోం కదా. ఇక తెలిస్తే మాత్రానికి నాకు నచ్చినవి అయితే లైక్ చేస్తూనే ఉంటా, సబ్స్క్రైబ్ చేసుకుంటూనే ఉంటా, అలా అన్నమాట. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. కానీ చాలామంది అయితే మస్తు హుషారు ఉంటారండి, మేమంత హుషారైతే మేము లేము, మాకు మొహమాటం ఎక్కువ అన్నమాట. అందుకనేసి ఇక మాకు మేము మా పిల్లలు కూడా ఫ్రెండ్స్ బాగానే ఉన్నారు. కానీ వాళ్ళు కూడా ఏ ఎందుకులే, నేను కూడా అంటా ఎందుకు మమ్మీ వాళ్ళది వాళ్ళకి ఇష్టం ఉండాలి కానీ మనం వెళ్ళి మనం సబ్స్క్రైబ్ చేయండి అని ఎందుకు అనాలి అనేసి అనిపిస్తుంది నాకు కూడా. వాళ్ళు కూడా వాళ్ళ మెంటాలిటీ కూడా సేమ్ నాలాగే ఉంటుంది. మీ ఇష్టమై మీరు సబ్స్క్రైబ్ చేస్తేనే నాకు చాలా మంచిగా అనిపిస్తుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇదే మాకు చాలామంది ఉన్నారు మా వాళ్ళు చేపియాలంటే, కానీ నాకు అంత ఇంట్రెస్ట్ అనిపించదు. వాళ్ళంతటా వాళ్ళు నచ్చి సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు అది చాలా సంతోషం.
నా వీడియోస్ 10 మంది కాదు 100 మంది చూసినా, 100 మంది చూసినా, 10 మంది చూసినా నాకు చాలా సంతోషంగా ఉంటుంది. కానీ లాస్ట్ చివరి వరకు చూడండి నా వీడియోస్. కొంచెం ఇప్పట్లో అంటే నేను కొంచెం క్లిక్ అయినాక మంచి మంచి చేద్దాం అనుకుంటున్నా. ఎందుకంటే ఇప్పుడు అంత ఇంట్రెస్ట్ కూడా అనిపిస్తలేదు. ఏమో మా అంటే ఇంకొక సంవత్సరం చేస్తా, క్లిక్ అయితే చేస్తా, లేకపోతే వదిలేద్దాం అనుకుంటున్నా. కానీ బాగానే నేనైతే చాలా కష్టపడుతున్నా. మా పాపనైతే చాలా బతిలాడతా అనమాట, నాకు ఇంకా రావట్లేదు, ఇంట్రెస్ట్ పెడితే వచ్చేస్తుంది. నాకు ఈ పనులతోటి టెన్షన్లతోటి నాకు ఫోన్ కాసేపు చూస్తే తలకాయ నొప్పి వస్తుంది అనమాట. ఎక్కువసేపు ఫోన్ చూడలేను నేను, దానివల్ల చాలా ప్రాబ్లం అవుతుంది. మా పాపను ప్రతి దానికి బతిలాడవలసి వస్తుంది, చెయ్యి మమ్మీ చెయ్యి అనేసి. కానీ నేర్చుకుంటాను, ఇంకా తప్పకుండా నేర్చుకుంటా. కొంచెం ఏంటంటే ఇంట్రెస్ట్ ఉండాలి కదా, నాకేమో ఎప్పుడు ఏదో ఒక పని ఉంటుంది, ఇంట్రెస్ట్ పెడతలేను. ఆల్రెడీ మోస్ట్ సగం నేర్చుకున్నా, ఇంకా సగం నేర్చుకోవాలా నేను. అది కూడా చేయడం ఇంట్రెస్టే ఉంటుంది కానీ నేను మర్చిపోతున్నా. మా పాప కూడా చెప్తుంది ఇట్లా చేయాలా మమ్మీ, ఇట్లా నేర్చుకోవాలి అది ఇదే అని అంటుంటుంది. కానీ నాకేమో చేస్తా, మళ్ళీ 2 రోజులు 3 రోజులు ఎప్పుడు చేస్తుంటే మనకి అలవాటు అయిపోతుంటుంది. ఒకరోజు చేసి మళ్ళీ నెల రోజులైనాక మళ్ళీ చేస్తే అది మర్చిపోయినట్టు అవుతుంది కదా, అందుకనేసి నాకు అసలు మర్చిపోతున్నా. అన్నీ అర్థమవుతుంది కానీ మర్చిపోతున్నా. ఇంట్రెస్ట్ పెడితే వచ్చేస్తుంది పాపం. కానీ చాలామందికి యూట్యూబ్ చేయాలని చాలామందికి ఉంది. మా అమ్మోళ్ళ ఇంటికి మొన్న వెళ్ళాను కదా, ఊర్లో చాలామంది టాలెంటెడ్ వాళ్ళు ఉన్నారు. కాకపోతే పాపం వాళ్ళకి ఏ విధంగా చేయాలంటే ఫోన్ చదవలేదు కదా వాళ్ళు, పల్లెటూరు వాళ్ళు కదా. పాపం వాళ్ళు చదువు ఇట్లా ఫోన్లో ఏ విధంగా చేయాలి, ఏ విధంగా పెట్టాలి అనేది తెలియదు. మా పాప కంటే వచ్చు కాబట్టి ఏదో విధంగా మేము చేసుకున్నాము. ఇంకా అంటే చాలా టాలెంట్ పర్సన్ చాలామందే ఉన్నారండి. కాకపోతే వాళ్ళకి చేయనీకి వస్తలేదు. కొందరు ఎట్లా పెట్టాలి, యూట్యూబ్ ఎట్లా చేయాలి, అలాంటి వాళ్ళకి ఏదైనా ఈజీ మెథడ్ ఉంటే బాగుండేది. చాలామంది అడుగుతున్నారు, మేము మొన్న పోయినప్పుడు కూడా అందరు అడుగుతున్నారు, పాపం చాలామంది ఉన్నారు ఇట్లా ఊర్లో మస్తు టాలెంట్.